ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడు మనం Amaravati లోని నిడమర్రు విలేజ్ దగ్గర కడుతున్న ఆంధ్రప్రదేశ్లోని తొలి మోడల్ స్కూల్కి సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ అయితే ఈ వీడియోలో చూద్దాం. మాస్టర్ ప్లాన్ ప్రకారం ఈ స్కూల్ నిర్మాణం మొత్తం కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో ఇక్కడ మీరు డీటెయిల్గా చూడొచ్చు. ఎక్కడెక్కడ ఏమేమి రాబోతున్నాయి ఏంటా అని చెప్పి. ప్రెజెంట్ అయితే స్కూల్ నిర్మాణం ఇంతవరకు అయితే కంప్లీట్ అయింది. మీకు మాస్టర్ ప్లాన్ ప్రకారం ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఇక్కడ నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. మధ్యలో వచ్చేసి ప్లే గ్రౌండ్ ఏరియా అయితే ఉంటుంది. ప్రెజెంట్ ఆ ప్లే గ్రౌండ్ ఏరియా వైపు పనులైతే జరుగుతున్నాయి. ఈ గ్రౌండ్ వచ్చేసి మల్టీపర్పస్ గ్రౌండ్ అనమాట. ఈ గ్రౌండ్లో ఏమేమి ఉంటాయంటే kho kho court, cricket ground, football ground ఈ మూడు ఉంటాయి. అలాగే దీని చుట్టూ ఏంటంటే 5 ట్రాకులతో 200 మీటర్ల పొడవైన 5 రన్నింగ్ ట్రాకులు అయితే వస్తున్నాయి. ప్రెజెంట్ ఆ రన్నింగ్ ట్రాకులకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. దాదాపు 16 కోట్ల రూపాయలతో నిడమర్రు జెడ్పీహెచ్ స్కూల్ని పూర్తి స్థాయిలో రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. IT and విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు ప్రత్యేకమైన చొరవతో ఈ మోడల్ స్కూల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ హై స్కూల్తో పాటు కళాశాల కూడా ఉంటాయి. అంటే 12th standards వరకు, అంటే ఇంటర్మీడియట్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి మెయిన్ బ్లాక్ అనమాట. దీన్ని బ్లాక్ ఏ అని పిలుస్తారు. ఈ మెయిన్ బ్లాక్లో గ్రౌండ్ ఫ్లోర్లో 14 రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో 14 రూమ్లు అయితే ఉంటాయి. మొత్తం 28 రూమ్లు అయితే ఉంటాయి. అలాగే దాని పక్కనున్న బ్లాక్ వచ్చేసి డైనింగ్ బ్లాక్ అది. ఈ స్కూల్ నిర్మాణం వచ్చేసి కార్పొరేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్కి ధీటుగా అత్యాధునిక సదుపాయాలతో స్కూల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్లే గ్రౌండ్తో పాటు వాకింగ్, సైక్లింగ్ ట్రాక్లు, indoor stadium, swimming pool, open theatre, football court, shuttle court, kho kho court, volleyball court, ఇంకా ఫ్రంట్ సైడ్లో botanical garden, kids play area, ఇంకా డైనింగ్ హాల్ అయితే ఉంటాయి. ఈ స్కూల్ మెయిన్ బ్లాక్ పక్కనున్నదే డైనింగ్ హాల్ అది. ఆంధ్రప్రదేశ్లోనే తొలి మోడల్ స్కూల్ ఇదే. ఇది పూర్తయిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇలాంటి మోడల్ స్కూల్ నిర్మాణం చేయాలని గవర్నమెంట్ అయితే అనుకుంటుంది. ఈ స్కూల్ లోపల కూడా ఫర్నిచర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండేలాగైతే ఏర్పాటు చేశారు. మొత్తం 5 ఎకరాల ల్యాండ్లో ఈ స్కూల్ నిర్మాణం అయితే జరుగుతుంది.
దాని పక్కనున్న రోడ్డు కూడా మీరు చూడొచ్చు. ఆ రోడ్డు వచ్చేసి నిడమర్రు నుండి కొరగల్లు వెళ్ళే రోడ్డు అన్నమాట అది. అలాగే ఇక్కడ స్కూల్‌కి సంబంధించిన ఎంట్రీ గేట్ పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అది కూడా మీరు చూడొచ్చు. ఈ ఫ్రంట్ సైడ్ వైపు ఎంట్రీ గేట్ వైపు ఏంటంటే 33 సెంట్ల స్థలంలో స్కూల్‌కి ఫ్రంట్ వైపు అగస్ట్రా ఫౌండేషన్ వాళ్ళు సైన్స్ పార్క్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా స్కూల్ లోపల వచ్చేసి physics lab, biological lab, chemistry lab, mathematics lab, STEM lab ఇవన్నీ అగస్ట్రా ఫౌండేషన్ సహకారంతో అయితే నిర్మిస్తున్నారు. ఈ గ్రౌండ్ పక్కన ఫ్రంట్ సైడ్‌లో కనిపించేదే బ్లాక్ బి అంటారు దాన్ని. ఆ బ్లాక్ బిలో గ్రౌండ్ ఫ్లోర్‌లో ఒక 6 రూమ్స్, ఫస్ట్ ఫ్లోర్‌లో ఒక 6 రూమ్స్ అయితే ఉంటాయి. మొత్తం 12 రూమ్‌లతో బ్లాక్ బి అయితే నిర్మించారు. ఆ బ్లాక్ బి పూర్తి స్థాయిలో కన్‌స్ట్రక్షన్ చేశారు. బ్లాక్ ఏ వచ్చేసి ఆల్రెడీ జెడ్పీహెచ్ఎస్ స్కూల్‌కి సంబంధించిన బిల్డింగ్‌నే రీమోడల్ అయితే చేశారు. మొత్తం 5 ఎకరాల ల్యాండ్‌లో మీరు మొత్తం చూడొచ్చు. అన్ని ఏరియాల్లో నిర్మాణాలు అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఒక పెద్ద లైబ్రరీ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ నుండి మీకు రైట్ సైడ్‌లో కనిపిస్తుంది వచ్చేసి ఇండోర్ స్టేడియం అన్నమాట. ఆ ఇండోర్ స్టేడియంలో బాస్కెట్ బాలు, వాలీబాలు, బ్యాడ్మింటన్ కోర్ట్స్ అయితే ఉంటాయి. దాని పక్కన అటువైపు వచ్చేసి పార్కింగ్ ఏరియాకైతే కేటాయించారు. 4 వీలర్ పార్కింగ్ చేసుకోవడం కోసం. ఇది స్కూల్‌కి సంబంధించిన మెయిన్ బ్లాక్ అన్నమాట. ఈ మెయిన్ బ్లాక్ నుండి స్ట్రెయిట్‌గా కనిపిస్తుంది వచ్చేసి అదే బ్యాడ్మింటన్ కోర్టు, ఫుట్‌బాల్ కోర్టు అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దానికి రైట్ సైడ్ వైపే రీసెంట్‌గా కట్టిన బ్లాక్ అది. ఇక్కడ నుండి స్కూల్ మొత్తం మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. అలాగే ఈ స్కూల్‌కి ఫ్రంట్ ఎంట్రీ గేట్ వైపు నుండి లెఫ్ట్ సైడ్ వైపు ఒక యాంపీ థియేటర్ అయితే వస్తుంది. రైట్ సైడ్ వైపు ఏంటంటే సైన్స్ పార్క్ అయితే వస్తుంది. ఆ సైన్స్ పార్క్‌ని అగస్ట్రా ఫౌండేషన్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. ఆ సైన్స్ పార్క్ వచ్చేసి 0.30 ఎకర్స్‌లో అయితే నిర్మిస్తారు. ఇక్కడ నుండి బిల్డింగ్ మొత్తం మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. దూరంగా కనిపించేదే నిడమర్రు విలేజ్ అది. ఇది Amaravati లోని E14 road దగ్గరలో అయితే ఉంటుంది ఈ స్కూల్ నిర్మాణం జరుగుతున్న ప్లేసు. అలాగే ఈ ఏరియాలోనే E12 road వైపు అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే ఉన్నాయి. అలాగే E8 road వైపు ఏంటంటే విట్ యూనివర్సిటీ, ఎన్ఐడి యూనివర్సిటీలు అయితే ఉన్నాయి. E14 road వైపే ఈ నిడమర్రు జెడ్పీహెచ్ఎస్ స్కూల్‌ని పూర్తి స్థాయిలో మోడల్ ఇంటర్నేషనల్ స్కూల్‌గా అయితే డెవలప్ చేస్తున్నారు.
ఈ స్కూల్ లోపల విద్యను కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్‌లో ఉండేలాగైతే చేస్తారు. ఇక టాప్ వ్యూలో స్కూల్ మొత్తం మీరు చూడొచ్చు. మొత్తం 5 ఎకరాల్లో స్కూల్ నిర్మాణం మొత్తం ఎలా జరుగుతుందో. అలాగే నేను సేకరించిన డేటా ప్రకారం ఈ స్కూల్ నిర్మాణం వచ్చేసి 2 నుండి 3 నెలల్లో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. దాదాపు 90% వరకు పనులైతే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఔట్ సైడ్ వర్క్స్ ఒకటే పెండింగ్‌లో ఉన్నాయి. ఆ పనులు కూడా అయితే జరుగుతున్నాయి. వన్స్ ఈ స్కూల్ మొత్తం కంప్లీట్ అయితే ఏంటంటే ఆంధ్రప్రదేశ్‌లోనే తొలి మోడల్ స్కూల్ ఇదే అవుతుంది. దీన్ని బేస్ చేసుకొని అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి మోడల్ స్కూల్స్ నిర్మించాలని గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుంది. ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మిగతా చోట్లయితే ప్లాన్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎక్కడెక్కడ ఏమేం నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయని చెప్పి. ఎవరైనా మన ఛానల్‌కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.